పర్యావరణ పరిరక్షణతోనే భవిష్యత్తులో మానవ మనుగడ సాధ్యమవుతుందని, ఇందుకోసం మొక్కలను పెంచాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సీతమ్మ రోడ్ నందు MLA Arani Srinivasulu, greenery and beautification chairman Sugunamma, commissioner Narapareddy Maurya, urban development board director Vijay Kumar, Nayi Brahmana సంఘం అధ్యక్షుడు సదాశివం, డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ, కార్పొరేటర్ దూది కుమారిలు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆధ్యాత్మిక క్షేత్రమైన Tirupati లో పర్యావరణ పరిరక్షణ కోసం అన్ని చర్యలు చేపడుతున్నామని అన్నారు. సుమారు 5090 మొక్కలు నాటేందుకు శ్రీకారం చుట్టామని అన్నారు. నాటిన మొక్కలను యువకులు, మహిళలు దగ్గరుండి కాపాడుకోవాలని అన్నారు. బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్ థీమ్తో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని, ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్కు ప్రజలు దూరంగా ఉండాలని ఆయన కోరారు. ప్లాస్టిక్ పొల్యూషన్ తగ్గించడంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వినియోగంపై నిషేధం విధించారని ఆయన తెలిపారు. ప్లాస్టిక్ వినియోగంతో పాటు ప్రజల ఆరోగ్యంతో పాటు జంతువుల ఆరోగ్యం దెబ్బతింటుందని ఆయన తెలిపారు. కాబట్టి ప్రజలు ప్లాస్టిక్ వినియోగానికి దూరంగా ఉండాలని ఆయన కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు హరితాంధ్రప్రదేశ్ సాధనకు కృషి చేస్తున్నారని, మనమందరం వారికి సహకరించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
ఈరోజు Tirupati నగరపాలికలో చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ తరపున 5090 మొక్కలు కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని ఏరియాలలో కూడా నాటే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కాపాడుకునే బాధ్యత ముఖ్యంగా యువకులకు, మహిళలకు, ఎవరి ఇంటి ముందుంటే వాళ్ళందరూ కూడా నీళ్లు కూడా పోసి ట్రీ గార్డ్స్ కూడా ఇస్తాము. దీన్ని అన్ని వసతులు మున్సిపాలిటీ నుంచి సమకూరుస్తాము. దీన్ని కాపాడుకునే బాధ్యత ముఖ్యంగా యువకులకు, మహిళలకు ఉంది. పెట్టి పోషించి పెద్దది చేసుకుంటే వాతావరణం, పర్యావరణం బాగుపడుతుంది. ఇది బాధ్యతగా తీసుకోవాలి. ఇది అంతేకాకుండా ఈ ప్లాస్టిక్, బీట్ ప్లాస్టిక్ పర్యావరణాన్ని కూడా పూర్తిగా నిర్మూలించాలి. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటాయి. ఇవి తెలియకుండా కొంతమంది టీని కూడా ప్లాస్టిక్ పేపర్లలో తెచ్చుకుంటారు. కాయగూరలు, వెజిటేరియన్లు, నాన్ వెజిటేరియన్లు కూడా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి నెలల కాలం కూడా ఫ్రిడ్జ్లో పెడతారు. అది ప్లాస్టిక్ అంతా కూడా మరిగి దాన్ని తింటే కలుషిత ఆహారం అవుతుంది. దానివల్ల అన్ని అనారోగ్య కారణాలు వెలువస్తాయి.
ఈ ప్లాస్టిక్ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ప్లాస్టిక్ని పూర్తిగా నిర్మూలించాలి.
Greenery and beautification chairman Sugunamma మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ప్లాస్టిక్ రహిత నగరాలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. ఈ సంవత్సరం థీమ్ను అందరూ ప్లాస్టిక్ నిషేధించి పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని అన్నారు. పంచభూతాలను కలుషితం చేస్తున్న ప్లాస్టిక్ నివారణకు అందరూ కంకణబద్ధులు కావాలని పిలుపునిచ్చారు.
ఈ సంవత్సరము మరి ఏదైతే ఆశయం ఏదైతే ఉందో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భం ఆశయం ఏంటంటే ప్లాస్టిక్ రహిత నగరాలుగా తీర్చిదిద్దాలనేది ఈ సంవత్సరం యొక్క కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజలను భాగస్వాములు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ మనం అందరం కూడా పౌరులం అందరం కూడా మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ, మరి ఈ రోజున పంచభూతాలు వాయువు, నీరు, భూమి అన్నీ కూడా మరి ప్లాస్టిక్ వాడడం వల్ల కలుషితమైపోతుంది. కాబట్టి మన మనుగడ కావాలంటే తప్పకుండా మనం పంచభూతాలను కూడా మనం రక్షించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. కాబట్టి ఆ విధంగా ప్లాస్టిక్ ఈ రోజున సముద్రాల్లో పడేస్తే ఎన్నో జీవరాశులు మరి చనిపోతున్నాయి. అదేవిధంగా భూమి మీద తిరిగేటువంటి ఆవులు, గొర్రెలు ఇవన్నీ కూడా మరి ప్లాస్టిక్ని తిని ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి ఈ ప్లాస్టిక్ రహిత నగరంగా ఫస్ట్ మనము తీర్చిదిద్దుకోవాలని ఈ సంవత్సర ఆశయాన్ని మనం అందరం కూడా కొనసాగించడానికి మనమంతా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య, అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal engineer Tulasi Kumar, health officer doctor Yuva Anvesh Reddy, revenue officer Sethu Madhav, ACP Balaji, horticulture officer Harikrishna, sanitary supervisor Chenchaiah, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే కాబట్టి కార్పొరేషన్ పరిధిలో అలాగే టుడా పరిధిలో 5090 మొక్కలు కార్పొరేషన్ పరిధిలో అండ్ టుడా పరిధిలో 15,000 మొక్కలు నాటడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ఈ మొక్కలు నాటి దాన్ని మళ్ళీ దాని సర్వైవల్ కోసం కూడా మనము కృషి చేయాలి. అలాగే say no to plastic pollution అంటే ప్లాస్టిక్ ఫ్రీ సిటీ Tirupati ఇంతకుముందు 2019లో ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా ఒక పేరు వచ్చింది. దాని తర్వాత కొంచెం లీనియంట్గా వదిలేయడం వల్ల మళ్ళీ ప్లాస్టిక్ అనేది ఎక్కువ ఉండడము, ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది ఎక్కువ అవుతూ ఉంది. కాబట్టి కార్పొరేషన్ తరఫున మనం చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నాము. అట్లాగే ఆల్టర్నేటివ్స్ కూడా మనము ఏ ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయనేసి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళతో టైఅప్ అయ్యి కూడా చేస్తున్నాము. అట్ the same time ప్రతి ఒక్కరు కూడా ట్రేడర్స్ కానీ, హోల్సేలర్స్ కానీ, స్ట్రీట్ వెండర్స్ నుంచి ప్లాస్టిక్ వాడుకోకుండా ఉండి దాని ఆల్టర్నేటివ్ క్లాత్ బ్యాగ్స్ ఇవి వాడాలని కోరుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయితేనే ఈ ప్లాస్టిక్ ఫ్రీ సిటీ అనేది మనము అచీవ్ చేయగలుగుతాం.